ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని నా నిమిత్తము నా నిమిత్తమే అలాగు చేసేదను. యెషయా గ్రంథం 48వ అధ్యాయం 10వ వచనం. ఈ మాట కొలిమిలోని వేడిమినంతటినీ చలార్చే చల్లని వర్షపు జల్లులాగా ఉంది కదూ? అవును, దీనిపై అగ్నికి వేడిమికి ఏ అధికారమూ లేదు. శ్రమలు రాని దేవుడు నన్ను ఎన్నుకున్నాడు. పేదరికమా, నువ్వు నా గుమ్మంలోనే కాచుకుని ఉంటే ఉండు, దేవుడు నాతో నా ఇంట్లోనే ఉన్నాడు. ఆయన నన్ను ఎన్నుకున్నాడు. అనారోగ్యమా, నువ్వు అడ్డగించగలిగితే అడ్డగించు, కాని ఔషధం నా దగ్గర సిద్ధంగా ఉంది. దేవుడు నన్ను ఎన్నుకున్నాడు. ఈ కన్నీటి లోయలో నాకేమి సంభవించినా సరే దేవుడు నన్ను ఎన్నుకున్నాడని మాత్రం నాకు తెలుసు. క్రైస్తవుడా, భయపడకు. యేసు నీతో ఉన్నాడు. నీ అగ్ని పరీక్షలన్నిటిలోనూ ఆయన ప్రత్యక్షతే నీకు ఆదరణ, క్షేమం. తన సొంతానికి ఎన్నుకున్న వాళ్ళెవర్నీ ఆయన వదిలేయడు. భయపడకుడి, నేను సదాకాలము మీతో ఉన్నాను అన్నదే ఆయన ఎన్నుకున్న వాళ్లకు ఆయన ఇచ్చిన మాట. ఇబ్బందుల కొలిమిలో వాళ్ళకిదే ఆదరణ. నాలో అగ్ని కొలిమి కాలుతోంది, మంటల్ని దేవుని ఊపిరి ఊదుతోంది, మనసంతా సలసలా కాగుతోంది, వణికిపోతూ మాడి మసైపోతుంది. ప్రచండ వేడిలో నిశ్చలంగా ఉన్నాను, దేవుని చిత్త ప్రకారమే అని తలవంచాను. ఎర్రగా కాలిన నా హృదయాన్ని బండమీద పడేశాడు. తన రూపులోకి తేవాలని బరువైన సుత్తితో బాదాడు. సుత్తి దెబ్బలకి నిశ్చలంగా ఉన్నాను, దేవుని చిత్త ప్రకారమే అని తలవంచాను. ఎర్రగా కాలిన నా హృదయంపై, మెత్తబడ్డ మనసుపై పడుతున్న ప్రతి దెబ్బకు నిప్పురవ్వలెగిరాయి. చల్లార్చి మళ్లీ కొలిమిలో వేసి కాల్చాడు. అంతా భరిస్తూ నిశ్చలంగా ఉన్నాను, దేవుని చిత్త ప్రకారమే అని తలవంచాను. సణగడమెందుకు? బాధ పూర్తయ్యే సమయం త్వరలోనే వస్తుంది. నాపై దేవుని పని రేపే పూర్తి అవుతుంది. అందుకే నమ్మికతో ఆయనపై భారం వేసి నిశ్చలంగా ఉన్నాను, దేవుని చిత్త ప్రకారమే అని తలవంచాను. శ్రమ అనేది మెడకు వేలాడేసిన సమాధిరాయిలాగా అనిపిస్తుంది. కాని నిజానికి అది ముత్యాల కోసం సముద్రం అడుగుని వెతికే ఈతగాడు ఆ అగాధంలో ఉండగలగడానికి వేసుకునే బరువు లాంటిది.